రాష్ట్ర వ్యాప్తంగా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్లు, వైస్ చైర్మన్లతో పాటు హెచ్ఓడీలతో కలిపి రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ రివ్యూ సమావేశాన్ని నిర్వహించారు. ఈ రివ్యూ సమావేశంలో నుడా ఇన్ఛార్జ్ నగరపాలక కమిషనర్ సూర్యతేజ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సూర్యతేజ మాట్లాడుతూ అర్బన్ డెవలప్మెంట్లను ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, అభివృద్ధి చేసుకునేందుకు ఉన్న అవకాశాలు, ప్రస్తుతం ఉన్న పరిస్థితులు తదితర అంశాలపై మంత్రి రివ్యూ నిర్వహించారని, సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు అందుబాటులో ఉండే రేట్లకు అన్ని అనుమతులతో కూడిన ఎంఐజీ లేఅవుట్లలో స్థలాలు కొంటే ఇల్లు కట్టుకునేందుకు బ్యాంకులు కూడా లోన్లు సమకూరుస్తాయని, పర్మిషన్ లేని లేఅవుట్లలో స్థలాలు కొని ప్రజలు చిక్కుల్లో ఇరుక్కోవద్దని నెల్లూరు నగర కమిషనర్ నుడా ఇన్ఛార్జ్ సూర్యతేజ ప్రజలకు తెలియజేశారు.
ఉంది సార్. ఇప్పుడు ఇది సార్ వినిపిస్తుందా సార్?
చూస్తాను. మళ్ళీ నాలుగు పాయింట్ నాలుగు ఐదు సిఎఫ్ ఇప్పుడు టెన్ క్రోర్స్ ఓవరాల్ గా వస్తుంది.
ఎస్ సార్, పేమెంట్ కూడా ఉంది sir. Seven and half crores ఉంది. సెవెన్ హండ్రెడ్ ప్లాట్స్ కి సంబంధించి సెవెన్ హండ్రెడ్.
ఇప్పుడు మనం ఈ ఎంఐజీ దీన్ని వీలైనంత వరకు ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ మొత్తం మాకు ఇచ్చేయమంటున్నారు. అంతకన్నా ఫిఫ్టీ పర్సెంట్.
ఈరోజు రాష్ట్రంలో ఉన్న urban development authorities vice chairpersons chairpersons అందరితో కూడా, అలానే మన హెచ్ఓడిస్ రాష్ట్ర స్థాయిలో కూడా ఒక రివ్యూ మీటింగ్ మినిస్టర్ గారు తీసుకోవడం జరిగింది. మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్ ఉన్నాయో, ఇక్కడ మన నెల్లూరు జిల్లాలో నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఉందో, దానికి సంబంధించి ఏవైతే ఓన్ రిసోర్సెస్ ఉన్నాయో ఆ ఓన్ రిసోర్సెస్ ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంది, వాటిని పెంపొందించడానికి తీసుకోవాల్సిన చర్యల మీద ఈరోజు ప్రముఖంగా డిస్కస్ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్కి సంబంధించి మన నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ తీసుకుంటే మనకి ఎస్పెషల్లీ టౌన్ ప్లానింగ్ పర్మిషన్స్కి సంబంధించి అక్కడ నుంచి రెవెన్యూ ఉంటుంది. అలానే మనకి ఎంఐజీ లేఅవుట్స్ కావలి నగరం దగ్గర, అలానే కందుకూరులో ఉన్నాయి. కావలి నగరం దగ్గర పదకొండు వందల ప్లాట్స్ నుడానే డెవలప్ చేసి వేస్తే ఏడు వందల వరకు ఆల్రెడీ సేల్ అయిపోయి ఉన్నాయి. అలానే కందుకూరు దగ్గర రెండు వందల ఎనభై ప్లాట్స్ ఇది ఉంటే దాంట్లో ముప్పై రెండు ఆల్రెడీ సేల్ అయిపోయి ఉన్నాయి. వాటి సేల్ నుంచి కూడా మనకి నుడాకి ఆదాయం రావడం జరుగుతుంది. ఈ ఆదాయం సుమారుగా తొంభై ఎనిమిది కోట్ల వరకు మనకి ఇంకా రావాల్సిన ఆదాయం ఉంది. దాంట్లో అది వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆ ఆదాయాన్ని కూడా ఏవైతే నగరాలు అంటే మన నెల్లూరు జిల్లాలో ఉన్న కావలి కానీ, కందుకూరు కానీ, బుచ్చి కానీ, ఆత్మకూరు కానీ ఏవైతే ఇంకా నగరాలు ఇవన్నీ ఉన్నాయో వాటికి సంబంధించి ఆల్రెడీ నుడా నుంచి కూడా ఎనిమిది కోట్లు రిలీజ్ చేయడం జరిగింది ఇవన్నిటికీ కూడా. సో వీటితో పాటు అక్కడ నుంచి కూడా తీసుకునే దాని మీద ప్రముఖంగా చర్చ చేయడం జరిగింది. అలానే ఒక అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఒక ఉద్దేశం ఏంటంటే ఆ ఉన్న ఏరియా మొత్తం కూడా ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడం కానీ మౌలిక వసతులు పెంపొందించడానికి ఉంటే నెల్లూరు నగరంలో కూడా మనకి కొన్ని ఏరియాస్ని ఐడెంటిఫై చేసి ల్యాండ్స్ ఎక్కడైతే ఉన్నాయో పీపుల్ని పార్ట్నర్షిప్ చేసుకుంటా నగరాభివృద్ధి ఎలా చేయాలనే దాని మీద కూడా ప్రముఖంగా మాట్లాడటం జరిగింది. ఇక్కడ కూడా నగర నగరం చుట్టుపక్కల ఉన్న మంచి ఏరియాస్ ఎక్కడైతే మనం ఒక ఆక్షన్ పద్ధతిలో ల్యాండ్స్ డెవలప్ చేసి చేద్దాం అన్న ఉద్దేశంతో కూడా అది కూడా ప్రపోజల్ సబ్మిట్ చేయడం జరిగింది. దీనివల్ల ఒక నగరం ఎక్స్పాన్షన్ ఒక ప్లాన్డ్ అప్రోచ్ లో అవుతుందని చెప్పి ఇప్పుడు ఎక్కడైతే కంజెషన్ అయిపోయిన ఏరియాస్ చాలా ఉన్నాయి మన నెల్లూరు నగరంలో ఒక ప్లాన్డ్ అప్రోచ్ లో, అంటే మనకి అన్ఆథరైజ్ లేఅవుట్ లో వేరే లేఅవుట్ లో వచ్చేసి అక్కడ మళ్ళీ ప్రజలు ఇబ్బంది పడేలా కాకుండా ఒక మంచి మంచి రోడ్లతో మంచి పార్కులతో ఆ ప్రజలకు అందుబాటు ధరలో, అది కూడా ఎందుకంటే మళ్ళీ హై ప్రైస్ ఇది కాకుండా ప్రజలకు అందుబాటు ధరలోనే ఒక ఈ ప్లాట్లు అనేవి అందుబాటులోకి తీసుకురావాలి అన్న ఉద్దేశంతో ల్యాండ్స్ కూడా ఐడెంటిఫై చేసే కార్యాచరణ జరుగుతుంది. ఒక మంచి నివాసయోగ్యమైన ప్రాంతాలని నెల్లూరు నగరం చుట్టూ అలానే జిల్లాలో వివిధ పట్టణాల చుట్టూ కూడా డెవలప్ చేయాలి అనేది ఉద్దేశం. దాని మీద ప్రముఖంగా చర్చ చేయడం జరిగింది. ఆల్రెడీ అక్రమ లేఅవుట్లు ఏవైతే ఉన్నాయో మనం లిస్ట్ ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. ప్రజలందరి దృష్టిలో కూడా ఆ లేఅవుట్స్ గురించి ఉన్నాయి. అలానే పోయినసారి ఇక్కడ నెల్లూరు నగరపాలక సంస్థలో రివ్యూ మీటింగ్ జరిగినప్పుడు కూడా ఆల్రెడీ అందరికీ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఏవైతే కొత్తగా లేఅవుట్స్ ఏవైతే అనాథరైజ్ వస్తున్నాయో అవి వాటిని టాలరేట్ చేసే ప్రసక్తి లేదు. వాటన్నిటి కూడా మనం వాటి మీద యాక్షన్ తీసుకోండి. అంటే నోటీస్ ఇవ్వటమే కాకుండా ఆ లే అక్రమ లేఅవుట్ ఏవైతే ఉందో అక్కడ బోర్డు పెట్టడంతో పాటు ఆ ఏమైనా వాళ్ళు మార్కింగ్ చేసి ఉంటే అవి కూడా తీసేసే ఇది కూడా చర్యలు చేపట్టడం. ఏదైతే న్యూగా అనాథరైజ్ లేఅవుట్ చేస్తున్నారో ఎట్టి పరిస్థితుల్లో ఆ ప్రజలకు కూడా తెలియజేయడం జరుగుతుంది. అనాథరైజ్ లేఅవుట్ దయచేసి ఎవరు కూడా మళ్ళీ దాంట్లో కొనుక్కొని ఇబ్బంది పడతారు, మళ్ళీ రిజిస్ట్రేషన్ అవ్వదు, ప్లాన్ అప్రూవల్ ఇది అవ్వదు అనేది ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఏమున్నా సరే అప్రూవ్డ్ ఏవైతే నుడా అప్రూవ్డ్ కానీ ఇక ఏవైతే అప్రూవ్డ్ ఉంటాయో అవి మాత్రమే దయచేసి కొనండి. మిగతా అనాథరైజ్ లేఅవుట్లు కొని అనవసరంగా మీ, ఎందుకంటే జీవితంలో చాలా కష్టపడి దాచుకున్న సొమ్ములతో కొనుక్కుంటా ఉంటారు ప్లాట్స్, ఇది మోసపోకండి. అనాథరైజ్ లేఅవుట్లో ఒక కొన్ని లక్షలు తక్కువ వస్తుంది అనే ఉద్దేశంతో కొనుక్కొని దాని తర్వాత బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్ దగ్గర కానీ ఇబ్బంది పడతారు, అది రావు కొన్ని. సో అందుకని ఇప్పుడు ఏవైతే ఉన్నాయో అప్రూవ్డ్ ప్లాట్స్ ఏవైతే ఉన్నాయో అవి అక్కడే మాత్రమే దయచేసి కొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.